గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
నిర్మాతగా పెట్టుబడి పెట్టడమే పరమావధి కాకుండా మీ ఇన్వాల్వ్మెంట్ ఎలా ఉంటుంది ప్రొడక్షన్లో?
నేను చూసుకుంటానండి బాగానే, నేను బాగానే చూసుకుంటాను. నా వరకు నేను జాగ్రత్తగా చూసుకుంటా. కొన్ని అట్లా జరుగుతాయి, కొన్ని ఇట్లా జరుగుతాయి. నాకు మేజర్గా పర్వాలేదండి, హ్యాపీ.
ఇప్పుడు జరుగుతున్న సినిమాల్లో Pawan Kalyan గారితో అతనితో చేస్తున్న సినిమా ఒకటి. అది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో Pawan Kalyan గారు మీ సినిమాని బిఫోర్ ఎలక్షన్స్ పూర్తి చేయగలరా?
బిఫోర్ ఎలక్షన్ చేయాలని నేను ప్రయత్నం చేస్తున్నానండి.
ఇప్పుడు ఆయనకున్న కమిట్మెంట్స్
ఉన్నాయండి, అన్నీ ఫినిష్ చేద్దామని చూస్తున్నాడు ఆయన.
మీ సినిమా ఇంత సడన్గా తెర మీదకి రావటానికి
సడన్గా ఇప్పుడేం కాదు, నేను మూడు సంవత్సరాలు తిరుగుతున్నాను ఆయన వెనకాల సినిమా చేద్దాం. ఇప్పుడు కాదండి, త్రీ ఇయర్స్ నుంచి.
మీకంటే ముందు నుంచి తిరుగుతున్న ప్రొడ్యూసర్స్ ఉన్నారు,
అవును ఉన్నారండి, అందరూ ఉన్నారు.
మీకు ప్రిఫరెన్స్ రావటానికి కారణం ఏంటి?
అంటే నేను ఒక కథ తీసుకెళ్ళాను, డైరెక్టర్ని తీసుకెళ్ళాను, ఆ కథ నచ్చింది, తీసుకెళ్ళాను అంతే.
కథ డైరెక్టర్ అనేటువంటిది మెయిన్ ఈ రోజుల్లో.
నేను మూడు సంవత్సరాలు తీసుకెళ్ళినా నాకేం అవ్వలేదండి అక్కడ.
కథ దొరకటం అనేటువంటిదే ఇది.
కథ, డైరెక్టరు ప్లస్ లేట్ అవడానికి కూడా కారణం ఏంటంటే, నేను త్రిబుల్ ఆర్ సినిమా ఓకే అయిన తర్వాత అది టూ థౌజండ్ ఎయిటీన్లో మొదలుపెట్టామండి దాని వర్క్ అంతా.
అవునవును.
షూటింగ్ ఎయిట్ ఎయిటీన్ ఎండ్లో స్టార్ట్ చేసాం. ఆ సినిమా కంప్లీట్ అయ్యి రిలీజ్ అయ్యేదాకా ఇంకొక సినిమా మీదకి వెళ్ళకూడదు అని నేను అట్లా ఉండిపోయా. ఎందుకంటే నేను ఒక సంవత్సరంలో మూడు సినిమాలు చేసిన సంవత్సరం కూడా ఉంది, సైమల్టేనియస్గా రెండు సినిమాలు చేసిన కూడా ఉంది.
సందర్భాలు ఉన్నాయి.
అయితే ఆ సినిమాకి ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి, పెద్ద సినిమా కాబట్టి ఆ సినిమా మీదే ఉండాలని చెప్పి ఆ సినిమా అయ్యే వరకు నేను వేరే సినిమా ముట్టుకోలేదు.
అవును.
ఆ సినిమా కంప్లీట్ అయిన తర్వాత, రిలీజ్ అయిన తర్వాత అప్పుడు ఇప్పుడు సీరియస్గా ఫోకస్ పెట్టాను.
ఇప్పుడు అగైన్ స్టార్టెడ్. ఓకే ఓకే. ఇప్పుడు మీ రాబోతున్న సినిమాల రో ఆఫ్ ఫిలిమ్స్ చెప్పరా? ఒకటి Pawan Kalyan తో సుజిత్ డైరెక్టర్గా ఓపెనింగ్ జరిగిపోయింది, అదే నెక్స్ట్ మంత్ షూటింగ్.
సుజీత్ డైరెక్టరు, అవునండి, ఓపెన్ జరిగింది. నెక్స్ట్ మంత్ షూటింగ్ ఉంటుందండి అంతే.
తర్వాత
ఇంకా రెండు మూడు ఉన్నాయి, అవన్నీ నేను పక్కాగా అయిన తర్వాత చెప్తానండి,
అంటే మామూలుగా స్టార్స్ ఎవరో తెలుసుద్ది కదా, క్యూలో ఉన్నది ఎవరు?
చెప్తానండి అన్నీ చెప్తా. అంటే నాకు అట్లా ఇష్టం ఉండదండి చెప్పడం, పక్కాగా అయిన తర్వాత చెప్పడం నాకు ఇష్టం.
ఇది ఎప్పటికి పూర్తి అవుతుందండి? టైటిల్ ఏమన్నా అనుకున్నారా?
టైటిల్ అనుకోలేదు,
ఎప్పటికి పూర్తి అవుతుంది ఇది?
ఇది అదే ఈ రెండు లోపల పూర్తి చేసేయాలని.
లోపల ఎలక్షన్స్ హడావుడి అనేటువంటిది ఏమైనా స్టార్ట్ అయితే
ఉంటాయి మరి ఆయన కమిట్మెంట్స్, పాలిటిక్స్ కమిట్మెంట్స్ అవి ఉంటాయి, అవి చూసుకుంటూ ఇది చూసుకుంటాడు.
నిర్మాతకు ఇప్పటికి ఎన్ని సినిమాలు పూర్తయినాయి?
మరి ఇవన్నీ అంటే కష్టం ఇప్పుడు నేను లెక్క పెట్టాలంటే. నేను ఎప్పుడు లెక్క పెట్టలేదు, మీరు అలాంటికి వచ్చిన వేస్తారంటే లెక్క పెట్టుకున్నాను.
ఇంత ప్రెస్టీజియస్ ఫిలిమ్స్ తీస్తూ ఇంత పెద్ద సినిమాలు తీస్తూ లెక్క ఉంటే బాగుంటుంది కదా. సరే మీరు లెక్క చేస్తారు, మేము లెక్క చెప్తాం మీకు. Very good.
Okay sir.
ఈ అంతర్జాతీయ స్థాయిలో ఇంత అద్భుతమైనటువంటి సక్సెస్ వచ్చింది, దానికి నిర్మాత డివివి దానయ్య గారు అనేటువంటి ఒక ఆనందము, ఆ క్రెడిట్స్ మీరు ఎంజాయ్ చేస్తున్నారు. ఈ సమయంలో ఇలాంటి పుకార్లు, Chiranjeevi గారు పెట్టుబడి పెట్టారు
వంద మాట్లాడుకుంటారు సార్ అన్నీ.
ఇలాంటివన్నీ కూడాను వీటిని లెక్క చేసేటువంటి మనిషి కాదు మీరు.
ఇది మళ్ళీ మాట్లాడుతున్నా, మళ్ళీ చెప్తున్నా, ఆయనకి ఏం అవసరం అండి పెట్టుబడి పెట్టడానికి? ఇది మీకు మీ మీద అభిమానం ఉంటే పిలిచి డేట్లు ఇస్తారు తప్ప డబ్బులు ఎందుకు ఇస్తారు?
అదే కదా. Chiranjeevi గారు అసలు వచ్చారా త్రిబుల్ ఆర్ షూటింగ్ జరుగుతున్న టైంలో?
చరణ్గా చరణ సినిమా ఏ షూటింగ్ జరిగినా వెళ్తాడు ఆయన.
చరణ్ సినిమా షూటింగ్ దగ్గరికి వెళ్తాడు ఆయన,
ఆయన Chiranjeevi గారు షూటింగ్ వస్తుంటే చరణ్ వస్తారు.
వస్తారు ఫ్యామిలీతో వస్తారు ఆయన. మా సినిమాకి వచ్చారు, దీనికి వచ్చాడు, నాయక్ అంతకుముందు నాయక్ అప్పుడు వచ్చారు, అంతకుముందు సినిమాకి వచ్చారు.
కొడుకు షూటింగ్ జరుగుతుంటే సెట్లోకి రావటం, తండ్రి షూటింగ్ జరుగుతుంటే కొడుకు వెళ్ళటం, అంతే తప్ప దీని వెనకాల ఫైనాన్షియల్ ఇన్వాల్వ్మెంట్లు.
ఎందుకు రారు, తప్పే ఉంది, అంత తప్పే ఉందండి. రంగస్థలం జరిగేటప్పుడు వెళ్ళాడు ఆయన, రంగస్థలం పెట్టేసినట్టేనా డబ్బులే పెడితే వెళ్తే.
Very good, very good. Okay అండి.
ఇప్పుడు శంకర్ సినిమా జరుగుతుంది, వెళ్తాడు ఫ్యామిలీతో, ఢిల్లీ పెట్టుబడి పెట్టేసినట్టేనా ఆయన?
కాబట్టి
మాట్లాడిన ఆయన వ్యక్తికి కొంచెం ఇది ఉండాలి, కామన్ సెన్స్. బాహుబలికి కూడా పెట్టారంట డబ్బులు, నాకు పెట్టారంట. రేపు కేఎల్ నారాయణ గారు కూడా ఉండొచ్చు ఇన్వెస్టర్స్.
ఇన్వెస్టర్స్
ఎవడు ఇన్వెస్టర్, ఎవడు ఎవడు పెడతాడు? ఫైనాన్సర్లు పెడతారు, ఫైనాన్సర్లు ఇన్వెస్టర్లు, అంతే కదా.
ఇన్వెస్టర్లు అవును. ఏ సినిమాకు వాళ్ళే ఫైనాన్స్ దగ్గర తెచ్చుకుంటే వాళ్ళదే పట్టుబడి.
తెచ్చుకుంటారు. మొత్తం వంద కోట్లైనా రెండు వందల కోట్లైనా ప్రొడ్యూసర్ డబ్బులు పెట్టడే తీసుకొచ్చి, అతను పెట్టాల్సిన కొంత పెట్టుకుంటాడు, కొంత ఫైనాన్స్ అంతా తీసుకొచ్చి పెట్టుకుంటాడు.
ఇప్పుడు త్రిబుల్ ఆర్ సినిమాకి ఫైనాన్సర్స్ దగ్గర నుంచి మీకు వచ్చిన రెస్పాన్స్ ఏంటండి? అన్న బడ్జెట్ పెరిగిపోతుంది, ఫైనాన్స్ ఇచ్చాము, అలాంటి టెన్షన్స్ ఏమైనా ఫేస్ చేశారా?
లేదు లేదు, ఆ టెన్షన్ భయం ఏమీ లేదండి. నాకు వెంకటరామరెడ్డి గారు ఇచ్చాడు ఫైనాన్సు,
లేదు మన గద్వాల రెడ్డి గారు.
గద్వాల వెంకటరామరెడ్డి గారు ఇచ్చారు, సత్యరంగయ్య గారు ఇచ్చాడు, బంగారబాబు ఇచ్చాడు.
ఓహో. ఈ రోజులో ఫైనాన్సర్ వ్యవస్థ ఉందండి అసలు,
ఎందుకు లేదండి, ఉంది.
కానీ చాలా వరకు దెబ్బతినిపోయింది కదా.
లేదు ఉంది ఉంది ఫైనాన్స్.
అవును, మీరు నిర్మాతగా మాత్రమే ఉన్నారు, డిస్ట్రిబ్యూటర్ ఎగ్జిబ్యూటర్ అనేటువంటి ఇప్పుడు ఈ మధ్య నిర్మాతలు అందరూ ఎక్స్పాండ్ అవుతున్నారు, డిస్ట్రిబ్యూషన్ ఆఫీసులు కూడా పెడుతున్నారు కదా, మీకు ఆ పరమైన ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
నాకేం లేదు, నా పని నేను చేసుకోవాలనుకుంటాను అంతే.
మరి మీ సినిమాలకు మంచి డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారనేటువంటిది ఉందా?
ఉన్నారు.
ఎవరు మీ పర్మనెంట్ డిస్ట్రిబ్యూటర్స్ అంటే?
పర్మనెంట్ అంటే ఏముంటారండి ఇప్పుడు సార్? ఇవాళ నిర్మా డిస్ట్రిబ్యూటర్లు ఎవడో పర్మనెంట్గా లేరు సార్, ఎవరో కొంతమంది తప్ప ఎవరో పర్మనెంట్గా లేరు. ఒకప్పుడు ఉషా బాలకృష్ణ గారు, కృష్ణాజిల్లా వెంకట్రావు గారు ఇలా ఉండేవాళ్ళు. ఇప్పుడు పాపం నిజంగా చెప్పాలంటే ఉషా బాలకృష్ణ గారండి, నేను ఇండస్ట్రీకి రాకముందు నుంచి ఉన్నాడు, ఎప్పుడో నుంచో ఉన్నాడు, ఇప్పటికీ ఉన్నాడు ఆయన.
అవును.
నిజంగా గ్రేట్ ఆయన. ఎంత డబ్బు పోయినా ఏం చేసినా ఆయనకి వేరే వేరే బిజినెస్లు ఉన్నాయి. నిజంగా డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థలో కూడా ఎవరికి బాగుపడలేదండి, అందరూ నష్టపోయారే డిస్ట్రిబ్యూటర్లు అందరూ.
అవును అవును,
అందుకని ఎవరో పర్మనెంట్గా డిస్ట్రిబ్యూటర్ ఎవరో ఉండడు. ఒక సినిమాకి వస్తే నాలుగు సినిమాలు పోతాయి.
అది పెద్ద గ్యాంబ్లింగ్ అయిపోయింది.
ఏముంది, మారుతూ ఉంటారండి అట్లా.
ఇప్పుడు మరి మీకంటూ పర్మనెంట్ డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ ఏం లేకుండా ఏ సినిమాకి ఆ సినిమాకే చేసుకుంటూ వెళ్తున్నారా?
అంటే ఇంతకుముందు దాసనారాయణ ఉన్నాడు, నేను సినిమాలు తీసినప్పుడు నేను ఇండివిజువల్గా బయటకు వచ్చిన దేశం దగ్గర నుంచి దాసనారాయణ ఉన్నాడు, గురుగారు మహానుభావుడు, ఆయన ఉన్నాడు. ఆయన చేసాడు పాపం నా సినిమాలు. ఆయనే నా సినిమాలకి డబ్బులు సంపాదించుకున్నానని చాలామందితో చెప్పాడు.
ఓకే.
ఆయన తర్వాత నాకు ఇప్పుడు మేజర్గా దిల్ రాజు గారు చేస్తాడు సినిమా.
అన్ని సినిమాలు దిల్ రాజు గారు చేస్తున్నారు.
ఆయన ఆయన
సినిమా అనేటువంటి దాన్ని బాగా తెలుసుకుంటే మూడు విభాగాలండి: నిర్మాణం, పంపిణీ, ప్రదర్శన. ఈ ముగ్గురులో ఎవరు హ్యాపీగా ఉంటున్నారు?
సార్ అటు ఇటు ఉంటే సార్ ఎవరో హ్యాపీ ఉంటారండి ఇక్కడ. నిర్మాతలు కూడా ఎవరో హ్యాపీ ఉంటారండి, ఎవరో హ్యాపీగా ఉంటారు ఇక్కడ.
ఎవరు హ్యాపీగా ఉండరు. అన్ని మూడు రంగాలు. ఇప్పుడు థియేటర్ ఎగ్జిబిటర్స్ పరిస్థితి కూడా అదేనా?
ఎగ్జిబిటర్ కూడా అంతేనండి. ఎగ్జిబిటర్ ఇప్పుడు సినిమా థియేటర్లు ఎక్కడ ఉన్నాయి? ఎగ్జిబిటర్లు థియేటర్లో సినిమాలు ఎక్కడ ఉన్నాయండి ఇప్పుడు? థియేటర్ సినిమాలు ఖాళీగా ఉన్నాయండి.
పెద్ద సినిమా వస్తే మాత్రమే
వస్తుంది, మళ్ళీ తర్వాత ఖాళీ. డిస్ట్రిబ్యూటర్ పరిస్థితి కూడా అంతే పాపం.
మరి థియేటర్ల విషయంలో మోనోపొలి చేస్తున్నారు, అవి చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అనేటువంటిది ఒకటి.
ఏ మోనోపలి చేస్తున్నారు సార్? చేసి ఏం చేయగలరు వాళ్ళు? ఏం చేస్తారు మోనోపలి? వాళ్ళు రెంట్లు కట్టుకుని మెయింటైన్ చేసి శాలరీస్ ఇచ్చి కరెంట్ బిల్లు కట్టుకుని వాళ్ళ పాటలు వాళ్ళకే ఉన్నాయి
అంటే సినిమాలు తీసుకెళ్ళిస్తుంటే శుభ్రంగా ఆడుకొని డబ్బులు చేసుకుంటారు ఎగ్జిబిటర్స్ అనేటువంటిది ఉంది.
సార్. ఇప్పుడు నాకు రాజమండ్రిలో ఒక థియేటర్లో చిన్న షేర్ ఉంది, రాజా థియేటర్ అని. మాకు తెలుస్తుందిగా థియేటర్ పరిస్థితి ఏంటో, నాకే తెలుస్తుంది కదా.
ఓకే, స్వయంగా మీకే అనుభవం అవుతుంది. ఓకే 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 సో ఈ మూడిట్లో ఓన్లీ నిర్మాతగానే కంటిన్యూ అవుతారు కానీ పంపిణీ ప్రదర్శన రంగాల వైపు ఇంకా ఎక్కువగా వెళ్ళేది లేదు, ఎక్కువగా వెళ్ళేది లేదు.
లేదు, ఎట్టి పరిస్థితులు లేదు,
దానయ్య గారికి ఈ సినిమా ఇండస్ట్రీలో ఇంకేమన్నా పెట్టుబడులు పెట్టి, ఇప్పుడు నిర్మాతలు అందరూ కూడా స్టూడియో ఓనర్స్ అయ్యారు, చాలామంది ఎక్స్పాండ్ అవుతున్నారు. మీకంటూ డివివి దానయ్య స్టూడియోస్ అని కానీ, డివివి దానయ్య ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అని కానీ సినిమా ఇండస్ట్రీలోకి మీ మార్కుగా చేయాలనేటువంటి అభిప్రాయాలు ఏమన్నా?
లేదు, అలాంటి కోరికలు ఏం లేవండి, అలాంటి కోరికలు ఏం లేవండి. నాకు అలాంటి అభిప్రాయం లేదండి. నాకున్న పేరు నాకు వచ్చిందండి చాలండి. భగవంతుడు నేను ఊహించిన దానికంటే ఎక్కువ ఇచ్చాడు, చాలు. ఈ గౌరవం ఇక్కడితో ఉంటే చాలు, ఇంకెక్కువ కూడా నేను ఆశించను.
వెరీ వెరీ గుడ్ దానయ్య గారు. ఒక సినిమాతోటి అంతర్జాతీయ స్థాయికి ఎన్నో సినిమాలతోటి ఇక్కడ రీజనల్గా ఒక బానిఫైడ్ ప్రొడ్యూసర్గా మీరు నిలబెట్టుకున్నారు, ఒక మంచి పేరు సంపాదించుకున్నారు. ఈ రోజున అంతర్జాతీయ వేదిక మీద కూడాను మీ పేరు వినిపించింది. Who is the producer of triple R అని అనగానే డివివి దానయ్య అనేటువంటి ఒక పేరు అలా స్ట్రైకింగ్గా ఒక బ్రాండ్గా వినిపిస్తాం అనేటువంటిది చాలా చాలా ఆనందదాయకం, గర్వకారణం. All the best. ఈ వివరంగా ఈ విషయంలో మీరు వివరణ ఇచ్చినందుకు, ముఖ్యంగా Chiranjeevi గారు ఇందులో పెట్టుబడులు పెట్టారు అనేటువంటి దానికి ఒక వివరణ ఇచ్చినందుకు thank you very much. Okay sir, thank you.